క్లాస్ అయిపోగానే స్టాఫ్ రూంలోకొచ్చి కూర్చున్నాను. రవీంద్ర పేపర్లు దిద్దుకుంటున్నవాడల్లా తలెత్తి నా వైపు చూశాడు. నేను చిరునవ్వు నవ్వాను. అతను మాత్రం నవ్వకుండా అదోలా చూసి మళ్లీ పేపర్స్ కరెక్ట్ చేసుకోవడంలో నిమగ్నమయ్యాడు. నా మనసు చివుక్కుమంది. రాగానే నన్ను చూసి విష్ చేసి పలకరించే రవీంద్ర అలా ఉన్నాడేమిటి అనుకున్నాను. వెంటనే ఆ మాటే అడిగాను. ఏం లేదు, నేను మామూలుగానే ఉన్నానే అన్నాడతను. ఆ మాట అబద్ధం. కారణం మీకు చెప్పడానికి అభ్యంతరమైతే నేనేం బలవంతం చేయను అన్నాను. తర్వాత మాట్లాడుకుందాం, నాకు క్లాసుంది అంటూ అతను లేచి వెళ్ళిపోయాడు. నేను అతను వెళ్ళిన వైపే కాసేపు చూసి నిట్టూర్చి మళ్లీ నా పనిలో నిమగ్నమయ్యాను. సాయంత్రం ఆరు గంటలకి గబగబా పని పూర్తి చేసుకుని రాజు తెచ్చిన తైలవర్ణాలతో క్యాన్వాస్ మీద మంచి సీనరీ వెయ్యాలని అవుట్లైన్ గీసుకుంటున్నాను. అద్భుతమైన చిత్రం వేసి అతన్ని ఆశ్చర్యంలో ముంచాలని నా ఉద్దేశం. ఆ రోజు పొలంలో చూసిన అందమైన దృశ్యాలన్నీ కళ్లల్లో మెదులుతున్నాయి. నీలివర్ణపు ఆకాశం, పచ్చని పొలాలు, గలగల్లాడే నీళ్లు, వాటితో పాటు అతని చూపులు. అతను గుర్తుకు రాగానే నా పెదవులపై సన్నని చిరునవ్వు మొలిచింది. అతన్ని ఆ రోజు నుండి మరిచిపోయింది ఎప్పుడు కనుక? చెప్పుల చప్పుడైంది. ఉలిక్కిపడి తలెత్తి చూశాను. రవీంద్ర, రండి అన్నాను. అతను లోనికొచ్చి కూర్చున్నాడు. నేను వంటగదిలోకి వెళ్ళి కాఫీ తయారు చేసి తెచ్చిచ్చి ఎదురుగా కూర్చున్నాను. మీ ఏకాగ్రత పాడు చేశానేమో అన్నాడు నవ్వుతూ. పర్వాలేదు అన్నాను అతన్ని తేరిపారా చూస్తూ. అతను మనస్ఫూర్తిగా నవ్వడం లేదని, ఏదో చెప్పలేక బాధపడుతున్నాడనే విషయం అర్థమైంది నాకు. మీరేదో బాధపడుతున్నారు అవునా అన్నాను అతని వైపు నిశితంగా చూస్తూ. రవీంద్ర మాట్లాడలేదు. మిమ్మల్ని ఒక మంచి స్నేహితులుగా భావిస్తున్నాను నేను. మనవాళ్లకు కూడా చెప్పుకోలేని కొన్ని సమస్యలు, బాధలు స్నేహితులకి చెప్పుకుంటాం మనం. అలా చెప్పుకున్నందువల్ల మనసు తేలిక పడుతుంది. నన్ను మంచి స్నేహితురాలిగా భావిస్తే మీ సమస్య ఏంటో చెప్పండి అన్నాను అనునయంగా. సమస్య నాది కాదు, ఇంత దూరం వచ్చింది చెప్పాలనే కాదు, మీరు ఎలా అర్థం చేసుకుంటారోనని అన్నాడు సంశయంగా. నేను ఆశ్చర్యంగా చూశాను. ముందు చెప్పకూడదని అనుకున్నాను, కానీ మీరొచ్చిన ఈ కొద్ది కాలంలోనే నా మనసుకెంతో సన్నిహితంగా వచ్చారు. స్నేహితులకి అపకారం జరుగుతుంటే చూస్తూ సహించలేక అంటూ ఆగాడతను. అతను చెప్పే విషయమేమిటో అంతుబట్టలేదు నాకు. అలాగే చూస్తూ కూర్చున్నాను. మీకు తెలియకుండానే మీరు పడగనీళ్ళలోకి వెళుతున్నారు. రాజుతో చనువు మీ జీవితాన్నే కాటేస్తుందని నిజాన్ని చెప్పాలని వచ్చాను నేను. నిన్న అతను మీ పట్ల తీసుకున్న చనువు మీకు ముందు ముందు చాలా ప్రమాదకరంగా పరిణమిస్తుందని నిజాన్ని చెప్పాలన్నదే నా తపన అన్నాడు సీరియస్గా. నేను విస్తుబోయి చూశాను. నిన్న అతను నా పట్ల చనువు తీసుకున్నాడా అన్నాను. రవీంద్ర హేళనగా నవ్వి, లేదా మీరు నీళ్లలో పడిపోవడం, అతను మిమ్మల్ని రక్షించి అవతల ఒడ్డుకు చేరేయడం చనువు కాదా అన్నాడు.
అతని కంఠంలో ధ్వనిస్తోన్న హేళనకి కోపం వచ్చింది నాకు. రవీంద్ర, మీరు చాలా సంకుచితంగా మాట్లాడుతున్నారు. అతను మీ స్నేహితుడు. నేను ఈ మధ్య వచ్చిందాన్ని. అతని మీద చాడీలు చెప్పడం అంటూ ఆగాను ఆవేశంగా. అతను నిరసనగా నవ్వాడు. స్నేహం కొండ ఊళ్ళో కోతి పేరంటాలట. అతను ఈ ఊరి ప్రెసిడెంట్ కొడుకు. డబ్బు పదవి ఉంది కాబట్టి వాళ్లతో స్నేహంగా ఉండాల్సి వచ్చింది అంతే. నేను అతని వంక హేళనగా చూశాను. మీ మనస్తత్వం అర్థమవుతోంది. అవసరానికి స్నేహం నటించి వెనక గోతులు తవ్వుతారని అన్నాను కోపంగా. రవీంద్ర కంగుతున్నట్టు చూశాడు నా వైపు. నాకంతా తెలుసు. ఆ రాజు చలవ వల్లే మీరు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరగలిగారని, ఆ పార్వతిని పెళ్లి చేసుకుంటానని మభ్యపెడుతూ వాళ్ళని మోసగిస్తున్నారని కూడా అన్నాను. రవీంద్ర ముఖం కోపంతో జేవురించింది. అలా రాజు చెప్పాడా? అలా అడుగుతున్నప్పుడు అతని ముక్కుపుటాలు ఎదిరాయి. అతనంత చౌకబారు మనిషి కాదు. ఇవి నేను గ్రహించిన నిజాలు మాత్రమే. రవీంద్ర వెటకారంగా భుజాలెగరేసి, చాలా గొప్ప నమ్మకమే. ఇంతదాకా వచ్చాక నిజం చెప్పే వెళతాను. ఆ తర్వాత మీకే అర్థమవుతుంది అన్నాడు. ఆ నిజమేదో అలంకారం లేకుండా చెప్పడం మంచిది. రవీంద్ర లేచి నిలబడ్డాడు. మిస్ రాధాదేవి, నేను మీ మేలుకోరొచ్చాను. అతను నా స్నేహితుడు కాబట్టి అతని నైజం నాకు బాగా తెలుసు. ఆడవాళ్లంటే అనుభవానికి పనికొచ్చే వాళ్ళని అతని ఉద్దేశం. ముందు ముందు ఈ విషయం మీకే అర్థమవుతుంది. అంతేకాదు, నిన్న మీరు నీళ్లలో పడిపోవడం యాక్సిడెంట్ కాదు అన్నాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. అతను గుమ్మం వైపు అడుగేస్తూ అన్నాడు, నా మాట వింటే మీ అదృష్టం అంతే. నిన్న అతను తన బరువుని మీరు కూర్చున్న వైపుకి వంచి నీళ్లలో పడేట్లు చేశాడు. నేను చూసిన నిజం చెప్తున్నాను అన్నాడు రవీంద్ర. నేను నమ్మలేనట్లు చూశాను. అబద్ధం. అలా చేస్తే అతనికి ఏమొస్తుంది? అతనే కదా నన్ను కాపాడింది అన్నాను. అతను హేళనగా నవ్వి, ఆ అవకాశం కోసమే అరగంటసేపు స్పృహ లేకుండా అవతల ఒడ్డున అతని కౌగిట్లో మీరు అర్థం చేసుకోండి అంటూ వెళ్ళిపోయాడు రవీంద్ర. నేను బొమ్మల చేష్టలు దక్కి అతను వెళ్ళిన వైపే చూస్తుండిపోయాను. అతను చెప్పింది నిజమా? నమ్మలేకపోతోంది నా మనసు. రాజు నన్ను నిజంగా ఏకాంతం కోసమే అవతల ఒడ్డుకు తీసుకెళ్లాడా? నిజంగా కావాలనే నన్ను నీళ్లలోకి తోసేశాడా? నాకు భయం కలుగుతోంది. శరీరం సన్నగా కంపించింది. రాజు చూడ్డానికి అలా కనిపించడేం? అందుకే అతను నన్ను తిరిగి వచ్చిన దగ్గర నుండి అదోలా. నేనింకా ఆలోచించలేకపోయాను. రాజు మీద చెప్పలేని కోపం, అసహ్యం ముంచుకొచ్చింది. ఆవేశంతో అక్కడ పెట్టిన రంగులు బ్రష్లు విసిరేశాను. సరిగ్గా అప్పుడే లోనికొచ్చాడు రాజు. నేను విసిరేసిన పెయింటింగ్స్ అతని మీద పడ్డాయి. అతను వాటిని పట్టుకుని, అదేమిటి అవతారం, రాధాదేవి సత్యభామగా మారిందేమిటి అంటూ లోనికొచ్చి కూర్చున్నాడు. అతన్ని గెటౌట్ అందామనుంది, కాని నోరు పెగలడం లేదు. అతని వైపు కోపంగా చూశాను. అతని చూపులు మామూలుగా నిర్మలంగా ఉన్నాయి. ఏమీ తెలియనట్లు చూస్తున్నాడు. నాకొక క్షణం అనుమానం వచ్చింది. ఒకవేళ రవీంద్ర కావాలని అలా అబద్ధం చెప్పి ఉంటాడేమో అనిపించింది. ఏం జరిగింది రాధా అన్నాడతను అనునయంగా. అతను మొదటిసారి అలా నా పేరును తుంచి పిలవడం నాకు అదోలా అనిపించింది. మిస్టర్ రాజు, మీరింక మా ఇంటికి రావద్దు అన్నాను ఆవేశంగా. అతను నా వైపు అదోలా చూసి కారణం అన్నాడు.
నాకిష్టం లేదు అంతే అన్నాను విసురుగా. రాజు కాసేపు మాట్లాడలేనట్టు చూశాడు. రాధా, మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పండి, వాడి ప్రాణాలు తీస్తాను అన్నాడు రాజు కోపంగా. నేను అతని వైపు నిరసనగా చూశాను. ఇందులో మరొకరు జోక్యం ఎందుకు? మీ ప్రవర్తనే మిమ్మల్ని దూరంగా ఉంచమని చెబుతోంది అన్నాను. నా ప్రవర్తన? అతను ఆశ్చర్యపోయినట్లు చూశాడు. అవును, మీరు చదువుకున్నవారు, ఒక్క ప్రశ్నకి నిజం చెప్పండి. నిన్న నేను నీళ్లలో ప్రమాదవశాత్తు పడిపోయినా అంటూ సూటిగా అడిగాను. అతను తెల్లబోయినట్లు చూశాడు. జవాబు చెప్పరేం అన్నాను రెట్టిస్తున్నట్లుగా. చెబుతాను. నేను అబద్ధం చెప్పినా మీకు తెలీదు. కానీ నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. నేను ప్రేమించిన వ్యక్తి ముందు అబద్ధం చెప్పాల్సిన కర్మ నాకు లేదు. మీరు ప్రమాదవశాత్తు నీళ్లలో పడలేదు, నేనే మిమ్మల్ని పడేట్లు చేశాను అన్నాడు ఎంతో నిదానంగా. నేను అతని వైపు మానుపడినట్లు చూశాను. నా నోట కాసేపు మాట రాలేదు. అతనొక భయంకరమైన రాక్షసుడిలా కనిపిస్తున్నాడు నా కళ్ళకి. వాట్? నువ్వు నన్ను ప్రేమించావా? ప్రేమించినవాడు ఈ ఇంత భయంకరంగా ప్రవర్తిస్తాడా? ఎంత పైశాచిక ప్రవృత్తినిది అన్నాను. తప్పు నాది కాబట్టి నువ్వెలా నిందించినా ఏడవడానికి నేను సిద్ధమే. కాలువలో వెళుతున్నప్పుడు నువ్వు చిన్నపిల్లలా కేరింతలు కొడుతూ నీళ్లల్లో ఆడుతుంటే నిగ్రహించుకోలేకపోయాను నేను. ఒక్కసారి నిన్ను నా కౌగిట్లోకి తీసుకోవాలనే వెర్రి ఆవేశం నన్ను నిలబడనీయలేదు. అంతమందిలో అది వీలు కాదు, అందుకే ఆ పనిచేశాను. నన్ను క్షమించు అన్నాడు రాజు మెల్లగా. నేను అతన్ని కొత్త వ్యక్తిలా చూశాను. ఇలాంటి వింత ప్రేమ గురించి వినుండలేదు నేను. అతను లేచి నా దగ్గరగా వచ్చాడు. నేను భయంతో వెనక్కు అడుగులేశాను. భయపడకు, నేను నిన్నేం చేయను. మొదటిసారి రైల్వే స్టేషన్లో చూసినప్పుడే నేను నిన్ను ప్రేమించాను. ఏ ఆడపిల్ల ప్రేమ కోసం నేనెప్పుడూ దేవరించలేదు. ఎందుకో నువ్వే నా భాగస్వామి అనిపించింది. నువ్వు నాకు కాకుండా పోవడం అనేది నేను సహించలేని విషయం అన్నాడు. నేను అతని వంక నిరసనగా చూశాను. ప్రేమ గురించి ఎంత బాగా మాట్లాడుతున్నావు నువ్వు? అందుకు నీకు అసలు అర్హత ఉందేమో ఆలోచించుకున్నావా? మొదటిసారి నన్నే ప్రేమించినట్లు కట్టుకథ చెబితే నమ్మేంత ఫూల్ని కాదు నేను. నీకు ఏ ఆడపిల్ల ముఖం తెలియనట్లు చెబుతున్నావే అన్నాను. రాజు నా వైపు మానుపడినట్లు చూశాడు. ఆ తర్వాత మెల్లగా అన్నాడు. ఎలా చెబితే నీకు అర్థమవుతుందో నాకు తెలీదు. కానీ నీకెవరో నా గురించి చాలా చెడ్డగా చెప్పారు. కానీ నువ్వు ఊహించినంత దుర్మార్గుని మాత్రం కాదు నేను. నిజమే, నాకు ఆడపిల్లలతో పరిచయం ఉంది. ప్రేమించే అవకాశం రాకుండానే కొంతమంది నా డబ్బు చూసి, నా రూపం చూసి నా వెంటపడ్డారు. నాకు ఆలోచించే అవకాశం ఇవ్వకుండానే వాళ్ళని వాళ్ళు అర్పించుకున్నారు. నేను అదో సరదాగా తీసుకున్న విషయం కూడా వాస్తవమే. కానీ అవన్నీ చదువుకునే రోజుల్లో జరిగిన సంగతులు. ఇప్పుడు నాకు అలాంటి సరదాలు లేవు. నేను నీ దగ్గర ఏదీ దాచడం లేదు. నేనెవ్వర్నీ ప్రేమించానని చెప్పి మోసగించలేదు. నన్ను నమ్ము అన్నాడు రాజు. నేను చీకొట్టినట్లు ముఖం తిప్పుకున్నాను. ప్లీజ్ రాధా, నన్ను నమ్మవు అన్నాడు ప్రాధేయపడుతున్నట్లుగా. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్ను చూస్తే రోతగా ఉంది నాకు. నీలాంటి వాణ్ణి ప్రేమించాల్సిన కర్మ నాకు పట్టలేదు. నా మానాన నన్ను బ్రతకని అన్నాను ఆవేశంగా.
అతనొక్క నిమిషం అలాగే నిలబడ్డాడు. నువ్వు కోపంలో ఉన్నావు. ఇప్పుడు నీకేం చెప్పినా అర్థం కాదు. నీకు కోపం తగ్గాక బాగా ఆలోచించు. నేనేమిటో అర్థమవుతాను. ఏది ఏమైనా నువ్వు నాదానివనే గట్టిగా నమ్ముతున్నాను నేను. ఎందుకంటే నిన్ను అంటూ ఆగి అదోలా నవ్వాడతను. నా గుండె వేగంగా కొట్టుకుంది. నన్ను అతనేం చేశాడోనని భయం వేసింది. భయపడకు, నిన్ను మొదటిసారిగా ముద్దు పెట్టుకున్న అదృష్టవంతుణ్ణి నేనే. ఆ విషయం నేను మరిచిపోలేను అంటూ వెళ్ళిపోయాడు రాజు. అతను వెళ్ళిన దిశ మానుపడినట్లు చూశాను నేను. వచ్చిన కొద్ది రోజుల్లోనే అనుభవానికొస్తున్న చేదు నిజాల్ని గ్రహించి నా మనసు దిమ్మెరపోతోంది. నా ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోతే అనిపించింది ఒక క్షణం. ఎలా? తమ్ముడి చదువు, ఎన్నో ఆశలు పెట్టుకున్న వాడి భవిష్యత్తు ఎలా పాడు చేయడం? నో, పిరికిదానిలా పారిపోవడం నా మనస్తత్వానికే విరుద్ధం. పరిస్థితులు ఎదురీది నిలబడతాను. నన్నీ రాజే కాదు, వంద రాజులు కూడా ఏం చేయలేరు అనుకుని స్థిమితపడ్డాను. నా మనసులో ఒక అవుట్లైన్లా ఏర్పడిన రాజు రూపం పూర్తిగా చెదిరిపోయింది. మరి కాసేపట్లో నన్ను ఆవరించిన భయం, ఆందోళన గాలి విసురుకి చెల్లాచెదురైన మబ్బుల్లా తేలిపోయాయి. ఇల్లంతా చెల్లాచెదురుగా విసిరేసిన బ్రష్లు, రంగులు ఏరి చెత్తకుండీలో వేసి నిస్సత్తువుగా కళ్ళు మూసుకుని పడుకున్నాను. గొప్ప చిత్రకారిణి కాగల అవకాశం నా జీవితం నుండి తప్పుకొని చాలా రోజులైంది. నా తండ్రి పోయినప్పుడే నా చేతిలోని కొంచెం జారిపోయింది. ఆయన్ని తలచుకుని వస్తోన్న కన్నీటిని తలగడ కరిపిస్తూ బోర్లా పడుకున్నాను. లోపలికి రావచ్చా? ఆ ప్రశ్నకు ఉలిక్కిపడి వెనక్కు చూశాను. పార్వతి గుమ్మంలో నిలబడుంది చిరునవ్వుతో. ఆ ముఖం అమాయకంగా ఉంది. నేను బలవంతంగా పెదవులపై చిరునవ్వు పులుముకుని రారా అన్నాను. పార్వతి తన చేతిలోని క్యారియర్ టేబుల్ మీద పెట్టి పెన్ను పుస్తకం పట్టుకుని నా దగ్గరకొచ్చి, ఏంటి ఒంట్లో బాగలేదా అంది ఆదుర్దాగా. బాగానే ఉన్నానే అన్నాను. అబద్ధం చెప్పకండి, ఆ ముఖం చూస్తే తెలియడం లేదు, మీ తమ్ముడి మీద బెంగ అంది. ఆ అమ్మాయిని చూస్తే రాజు ఆమెకేమీ చెప్పలేదనే విషయం అర్థమవుతూనే ఉంది. నేను అనుకుంటూనే ఉన్నాను, మీ ఒంట్లో బాగుంటే నాకు ట్యూషన్ చెప్పడానికి తప్పక వచ్చుండేవారని. అప్పటికీ అన్నయ్యకి నాలుగు సార్లు చెప్పాను వెళ్ళి మిమ్మల్ని చూసి రమ్మనమని. పాపం వాడికే ఒంట్లో బాగలేదు, అందుకే రాలేదు అంది పార్వతి నొచ్చుకున్నట్లు. రాజు ప్రసక్తి మాట్లాడడానికి నాకిష్టం లేదు. హోంవర్క్ చేశావా అన్నాను మాట మారుస్తూ. ఓ ఇదిగో అంటూ పుస్తకం నా చేతిలో పెట్టింది. అదేంటి నేను చెప్పని పాఠాలు కూడా రాసేశావు అన్నాను పుస్తకం తిరగేస్తూ. పార్వతి సిగ్గుగా నవ్వి తొందరగా నేర్చుకోవాలని అంది. అలా చూస్తుండగా పుస్తకంలోంచి ఒక కాగితం జారిపడింది. అది ఒక ఉత్తరంలాగుంది. పార్వతి దాన్ని గబుక్కునందుకుని మడిచి జాకెట్లో పెట్టేసింది. ఏంటది అన్నాను. పార్వతి భయంగా చూసి కోపడరుగా అంది. ఉహుం, ఉత్తరం నేనే రాశాను. ఎవరికి అడిగాను కుతూహలంగా. రవీంద్రకి. పార్వతి తలదించుకుని చెప్పింది. రవీంద్రకా? ఎదురుగా ఉండగా ఉత్తరం ఎందుకు? ఏమైనా చెప్పదలుచుకుంటే ఎక్కడాగా ఇల్లు, మాట్లాడరా అన్నాను ఆ అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూస్తూ.
అది కాదు, నాకు చదువు ఎంత బాగా వచ్చిందో తెలియాలంటే ఉత్తరమైతే బాగుంటుందని అంది నసుగుతున్నట్లుగా పార్వతి. పిచ్చిపిల్ల అనుకున్నాను. కేవలం చదువు లేకనే తనని అతను ఇష్టపడడం లేదని భావిస్తోంది. అసలు తనంటే అతనికి ప్రేమ లేదని తెలిస్తే ఏమవుతుందో? ఎలా ఆ అమ్మాయికి ఈ విషయం చూచాయిగా చెప్పాలి? పార్వతి, ఏదో ఒక ప్రయోజనం కోసం చదువుకుంటున్నామని మనం భావించిన రోజులు ఆ విద్య మనకి వంటపట్టదు. చదువుకునేటప్పుడు మనసు పూర్తిగా దానిమీద లగ్నం కావాలి. ఈ విషయం గురించి ఊరికే ఆలోచించుకో. ప్రపంచంలో రవీంద్ర ఒక్కడే ఉన్నాడా? ఈ ఇంద్రుడు కాకపోతే మరో చంద్రుడు. నువ్వు పుత్తడి బొమ్మలా ఉంటావు. ఇంత పిచ్చి పనికిరాదు అన్నాను మృదువుగా మందలింపు ధోరణిలో. పార్వతి చిన్నబుచ్చుకున్నట్లుగా తలదించుకుంది. నేను అనునయంగా ఆమె భుజం మీద చెయ్యేసి కోపమొచ్చిందా అంటూ అడిగాను. అంది. నిన్ను బాధ పెట్టాలని కాదు, అవతల వాళ్ల మనసు పూర్తిగా తెలుసుకోందే ఇంత అభిమానం పెంచుకోవడం మంచిది కాదు. మగవాళ్ల సంగతి నీకు తెలియదు. రేపు ఏదైనా జరిగితే తట్టుకోలేవని మాత్రమే ఇలా చెబుతున్నాను. రవీంద్ర నిన్ను ప్రేమించాలని, నీ పెళ్లి అతనితోనే జరగాలని నేను కోరుకుంటున్నాను. ఆల్ the best అన్నాను నవ్వుతూ. పార్వతి తలెత్తి నా వైపు చూసి చిరునవ్వు నవ్వింది. ఇక పాఠం మొదలుపెట్టినా? తల ఊపింది పార్వతి. ఆ రోజు పాఠం పూర్తి కాగానే పార్వతి వెళ్ళడానికి బయలుదేరబోతుంటే చెప్పాను. ఏమీ అనుకోకపోతే నువ్వే సాయంత్రం వస్తుండు. నాకు స్కూల్ నుండి వచ్చి వంట చేసుకుని మీ ఇంటికి రావాలంటే కుదరడం లేదు. పార్వతి నవ్వి, ఆ మాటే చెబుదామనుకుంటున్నాను. శిష్యురాలు గురువుగారి దగ్గరికే రావడం ధర్మం అనంది. మాటలు బాగానే నేర్చావే, పాఠాలు వంటబట్టాయనుకుంటాను అన్నాను నవ్వుతూ. మీ చలవ అంది పార్వతి కళ్ళు తమాషాగా తిప్పుతూ. ఆ అమ్మాయి తెలివికి నవ్వి, గురువుని మించిన శిష్యురాలు అయ్యావన్నమాట అంటూ పార్వతితో పాటు గుమ్మం దాకా వెళ్ళాను. పార్వతి ఏదో జ్ఞాపకం వచ్చినట్లు చటుక్కున గుమ్మం దగ్గరాగి, అన్నట్లు జున్ను తీసుకొచ్చాను, ఆ సంగతి చెప్పడమే మర్చిపోయాను అంది. నేను ఇబ్బందిగా చూసి, ఎందుకు పార్వతి, రోజు ఏదో ఒకటి తేవడం, నేను రోజురోజుకి రుణపడిపోవడం ఏం బాగుంటుంది అన్నాను. పార్వతి బాధపడుతున్నట్లుగా చూసి, మేం పరాయివాళ్లలా కనిపిస్తున్నామా అంది. ఆ అమ్మాయిని నొప్పించి రావాల్సినందుకు బాధ కలిగిన రాజు గుర్తురాగానే మనసు కఠినంగా మారిపోయింది. అలాని కాదు, జున్ను నాకంత ఇష్టం ఉండదు అన్నాను మాట తప్పిస్తూ. పార్వతి నాకేసి ఆశ్చర్యంగా చూసి, జున్ను ఇష్టం లేనివారు కూడా ఉంటారా అంది. నేనున్నానుగా అన్నాను. రవీంద్ర గారికి చాలా ఇష్టం. నేను నవ్వి, అబ్బా నీ ధ్యాస ఎప్పుడూ అతని మీదనే, ఇంతకీ అతనికే పెట్టలేకపోయావా అన్నాను. ఈ మధ్యొచ్చి చాలా రోజులైంది అంది పార్వతి. ఆ కంఠంలో అతన్ని చూసి చాలా రోజులైందనే దిగులు ధ్వనించింది. పోనీ ఒక పంచేయ్, ఈ క్యారియర్ వెళుతూ వెళుతూ అతనికిచ్చేసి వెళ్ళు, ఇల్లు తెలుసుగా, మా ఇంటికి మూడో ఇల్లు అన్నాను క్యారియర్ పార్వతి చేతికి అందిస్తూ. వెళితే బాగుంటుందా అనుమానంగా అడిగింది పార్వతి. తప్పు కాని ఏ పని చేయడానికి అంత సంకోచించవలసిన అవసరం లేదు. ఇచ్చినట్లు ఉంటుంది, అతనెందుకు రావడం లేదో తెలుసుకున్నట్లు ఉంటుంది అన్నాను ధైర్యం చెబుతున్నట్లు.
పార్వతి ముఖం వికసించింది. మీరు చెబితే వెళతాను అంటూ క్యారియర్ తీసుకుని గుమ్మం బయటకు నడిచింది. పార్వతి వెళ్ళగానే తలుపేసుకుని వంట ప్రయత్నంలో మునిగాను. పనిచేస్తున్న నా ఆలోచనలు పార్వతి చుట్టే పరిభ్రమిస్తున్నాయి. ఆ అమ్మాయి రవీంద్ర విషయంలో ఎంతవరకు సఫలీకృతురాలవుతుందో తెలియడం లేదు. పిచ్చిపిల్ల అనుకున్నాను బాధగా. స్టాఫ్ రూంలో ఒంటరిగా కూర్చునుండగా రవీంద్ర క్లాస్ నుంచి తిరిగొచ్చాడు. నేనతన్ని గమనించినట్లు కూర్చుని పుస్తకం చదువుకుంటున్నాను. మీకు నేనేమైనా శత్రువునా? అతని ప్రశ్న విచిత్రంగా ధ్వనించింది. మీరు నన్నేనా అడుగుతుంటా అన్నాను ఆశ్చర్యంగా. ఇంకా నాకు పిచ్చెక్కలేదులేండి బల్లలతో కుర్చీలతో మాట్లాడడానికి అన్నాను. నేను నవ్వి, మరేంటి వార్నింగ్ ఇవ్వకుండా ఈ తగాదా అన్నాను. రవీంద్ర మెత్తబడినట్లు నవ్వి, లేకపోతే ఏంటి మీరు చేసే పిచ్చి పనులు అన్నాడు. ఈసారి నాకు మరీ ఆశ్చర్యం వేసింది. నేను పిచ్చి పనులు చేస్తున్నానా? కాదా మరి, ఆ పార్వతిని నా మీద ఉసుగొల్పి వినోదం చూడ్డం లేదా? ఇది మరీ బాగుంది. పార్వతిని నేను మీ మీద ఉసుగొల్పడమేమిటి? నేను వచ్చేనాటికే మీకు ఆమెతో పరిచయం ఉంది అన్నాను చిరుకోపంగా. ఆ మాట నిజమే. ఈ మధ్య ఏదో వాళ్ల కుటుంబానికి దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్నాను. కానీ నా కర్మ కొద్దీ మీ ట్యూషన్ ఒకటి దొరికింది. మొన్న జున్ను పట్టుకుని మా ఇంటికి వచ్చేసింది. అదేమంటే రాధాదేవి గారు మీకేమన్నారని చెప్పింది. ఇదంతా చూస్తుంటే మీరు నన్ను ఆట పట్టించాలని చూస్తున్నట్లుంది అన్నాడు రవీంద్ర ఉక్రోషంగా. నేను నవ్వి, ఇదా సంగతి, ఇంకా ఏదైనా ప్రమాదం జరిగిందేమో అనుకుని హడలు చచ్చాను. నిజమే, ఆ అమ్మాయి రవీంద్రకి జున్నిష్టం అని ఒకటే మీ నామస్మరణ చేస్తుంటే పోనీ దారే కదా ఇచ్చి వెళ్ళు అని చెప్పాను. అది పెద్ద తప్ప అన్నాను దబాయిస్తున్నట్లు. రవీంద్ర నా వైపు చురుగ్గా చూశాడు. తప్పు కాదా ఈ పల్లెటూరులో ఒక పెళ్లి కాని ఆడపిల్ల ఒక బ్రహ్మచారి కొంపలకు దూరడం? చచ్చా, ఎందుకంత అసహ్యంగా మాట్లాడతారు? ఇదే పల్లెటూరులో ఒక పెళ్లి కాని యువతింటికి మీరు వస్తున్నారుగా, అప్పుడెందుకు ఈ విషయం ఆలోచించలేదు అన్నాను. నా ఎదురు ప్రశ్నకి అతను తడబడి జవాబు చెప్పలేనట్లు ఒక్క క్షణం చూసి అది కాదు అన్నాడు. ఏది కాదు మిస్టర్ రవీంద్ర, మీరు చదువుకున్నవారు. ఆ చదువు నేర్పిన సంస్కారంతో అందరూ మీ గురించి ఎలా ఆలోచించాలనుకుంటారో మీరు కూడా ఇతరుల గురించి అలాగే ఆలోచించడం నేర్చుకోండి అన్నాను కాస్త విసురుగా. రవీంద్ర దెబ్బతిన్నట్లు చూశాడు. ఈ విషయం మాట్లాడి నేను మీ దృష్టిలో కుసంస్కారం అయిపోయినట్లున్నాను. కానీ మనం పుస్తకాల నుండి నేర్చుకున్న సంస్కారం నిజ జీవితంలో ఎందుకు పనికిరాదన్న విషయం నేను మీకన్నా ముందుగా గ్రహింపుకొచ్చాను. ఆడామగా మాట్లాడుకోవడం, కలిసి స్నేహంగా ఉండడం తప్పని కాదు నా ఉద్దేశం. కానీ ఇవి పల్లెటూళ్ళు, చాలా అనవసరమైన విషయాలకి బహుళ ప్రాచుర్యం ఇస్తారు. ఈ విషయం ప్రెసిడెంట్ నోటీసుకెళ్తే కథ మరో రకంగా చిత్రీకరింపబడుతుంది. తప్పు నా మీదకి నెట్టివేయబడుతుందని నా భయం అన్నాడు బాధగా. నేను కాసేపు మౌనంగా కూర్చుని రవీంద్ర చెప్పిన విషయం గురించి ఆలోచించాను.
నిజానికి ఇందులో నా జోక్యం అనవసరం. ఎవరి సాధక బాధకాలు వారివి. అతను తన భయాన్ని వ్యక్తం చేయడంలో తప్పేమీ లేదు. నేను కొత్తగా వచ్చిందాన్ని, నిజంగా ఎవరి సంగతి పూర్తిగా తెలియదాన్ని. కాబట్టి ఒకరి వైపు గుడ్డిగా మాట్లాడడం కూడా పొరపాటే. సారీ రవీంద్ర గారు, నేనంత దూరం ఆలోచించలేదు. అందుకే ఆ అమ్మాయి పదే పదే మీ నామస్మరణ చేస్తుంటే మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ప్రోత్సహించాను. నిజానికి ఆ రోజు పార్వతి కూడా మీ ఇంటికి రావడానికి జంకింది. నేను పట్నంలో పెరగడానా, కో ఎడ్యుకేషన్లో చదువుకోవటానా ఈ విషయాన్ని మైక్రోస్కోప్లో పెట్టి టెస్ట్ చేయలేదు. తప్పు కాని ఏ పని చేయడానికి మనిషి జంకనవసరం లేదని చెప్పాను. ఈసారి నుండి అలాంటి ఉచిత సలహాలు ఇవ్వనులేండి అన్నాను కాస్త ఆవేశంగా. రవీంద్ర నా వైపు అదోలా చూసి, సారీ, మీకు కోపం వచ్చిందనుకుంటాను. ప్రెసిడెంట్ కుటుంబం గురించి నాకు బాగా తెలుసు, అందుకే ఇంత భయపడుతున్నాను అన్నాడు. నేను కాస్త ఆవేశం తగ్గించుకుని అన్నాను, నాకేం కోపం లేదు. ఎవరు ఎలాంటివారో నాకు అంతగా తెలియదు, కానీ పార్వతి మాత్రం చాలా అమాయకురాలు. ఆమె నిష్కల్మషంగా మిమ్మల్ని ప్రేమించింది. ఎంత త్వరలో మీరు ఆమెకు సున్నితంగా మీరు ప్రేమించడం లేదన్న విషయం తెలియబరిస్తే అంత మంచిది. లేకపోతే ఆమె పిచ్చిది కావచ్చు అన్నాను. నిజమే రాధగారు, ప్రేమ మనిషిని ఎంత పిచ్చివాణ్ణి చేస్తుందో నాకు తెలుసు. త్వరలోనే పార్వతికి నిజాన్ని చెబుతాను అన్నాడు. నేను తెల్లబోయినట్లు చూసి అనుభవమా అన్నాను. అతను నవ్వి ఇప్పుడిప్పుడే అన్నాడు. నేను అతని వైపు అర్థం కానట్లు చూశాను. మీకు అర్థం కాలేదు కదూ, నేను మిమ్మల్ని మంచి స్నేహితురాలిగా భావిస్తున్నాను. అందుకే మీకంతా చెబుతాను. అయితే మరి కాస్త టైం కావాలి అన్నాడతను నవ్వుతూ. నేను తేరుకొని, అసలు చెప్పకపోయినా నిన్ను ఏమీ అనుకోను. కానీ ఎంత వద్దనుకున్నా నేను మీకు ఒక మాట చెప్పక తీరదు. మనం ప్రేమించిన వ్యక్తి కన్నా మనల్ని ప్రేమించిన వాళ్ళని పొందడంలో ఎంతో సుఖముంది అన్నాను. అతను బెల్ కావడంతో క్లాసుకు వెళ్ళడానికి లేచి, నేను మీకు విషయం చెబుతాను రాధాదేవి గారు, మనల్ని ప్రేమించిన వాళ్ళని పొందడం కన్నా మనం కావాలనుకున్న వాళ్ళని సాధించుకోవడంలో థ్రిల్లుంది అన్నాడు వెళ్ళిపోతూ. నేను క్షణం అతను వెళ్ళిన వైపు ఆశ్చర్యంగా చూశాను. ఆ తర్వాత నా పెదవులపై చిన్న చిరునవ్వు దొర్లిపోయింది. థ్రిల్ అనుకున్నాను గమ్మత్తుగా. వంట చేసుకుంటుండగా లోనికి రావచ్చా అన్న శివయ్య మాస్టారు గొంతు విని గుమ్మంలోకొచ్చాను. మాస్టారు నిలబడున్నారు. రండి రండి, ఇలా వచ్చారేంటి అన్నాను కూర్చోవడానికి కుర్చీ చూపిస్తూ. రవీంద్ర రెండు రోజుల నుంచి స్కూలుకి రావడం లేదు, సెలవు చీటీ కూడా పంపించలేదు. ఏంటో కనుక్కుందామని వచ్చాను. పాపం అతనికి జ్వరం, ఒళ్ళు కొంపట్లా కాలిపోతోంది. మూసిన కన్ను తెరవడం లేదు, ఎవరూ గమనించినట్లు లేదు, బాగా మూలుగుతున్నాడు అన్నాడు కూర్చుంటూ. అయ్యో పాపం అలాగా అన్నాను. ఈ మధ్య రవీంద్రతో మాట్లాడి నేను చాలా రోజులైంది. స్కూల్లో కలుసుకున్న ముభావంగా ఉంటున్నాను నేను. పార్వతి విషయమే కాకుండా ఉద్యోగం కోసమంటూ వచ్చి ఇటు రాజు అటు రవీంద్రలకు సాన్నిహిత్యం కావడం, వారి సమస్యల మధ్య తలదూర్చి నిందలు కొని తెచ్చుకోవడం నాకిష్టమనిపించలేదు. దాంతో రవీంద్ర కూడా మా ఇంటికి రావడం తగ్గించేశాడు. రాజు కూడా ఆ సంఘటన తర్వాత మరి నాకు కనిపించలేదు. పార్వతి మాత్రం యథావిధిగా ట్యూషన్కొస్తుండేది. వారం రోజులుగా ఆ అమ్మాయి కూడా సడన్గా ట్యూషన్కి రావడం మానుకుంది. పార్వతితో కూడా నేను ఇతర విషయాలు మాట్లాడడం పూర్తిగా తగ్గించేశాను.
నువ్వొకసారి రవీంద్ర దగ్గర కూర్చుంటే నేను డాక్టర్ని పిలుచుకొస్తాను అన్నారు మాస్టారు. నేను మాట్లాడలేదు. మాస్టారు నా వైపు అనుమానంగా చూశారు. నీకేమన్నా అభ్యంతరమా అడిగారు మాస్టారు. అబ్బే అదేం లేదు అన్నాను తడబాటుగా. ఆయన నవ్వారు. తలుపు దగ్గరకేసి ఆయన వెంట నడిచాను. అయిన వాళ్లను వదులుకొని ఈ ఊరొచ్చినప్పుడే మనమే బంధువులమై ఒకరికొకరు సాయపడాలి అన్నారు స్వాగతంగా. నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను, నువ్వు కాస్త కూర్చోమ్మా అంటూ మాస్టారు డాక్టర్ కోసం వెళ్లారు. నేను మెల్లిగా లోపలికి నడిచాను. రవీంద్ర రగ్గు కప్పుకొని పడుకునున్నాడు. జ్వరం వల్ల అతని ముఖం ఎర్రబారి కందగడ్డలా తయారైంది. నేను ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాను. అతను సన్నగా మూలుగుతున్నాడు. ఇలాంటి కష్టాలొచ్చినప్పుడే ఒంటరితనం వల్ల కలిగే బాధ తెలుస్తుంది. మాస్టారు డాక్టర్ని వెంటబెట్టుకొచ్చారు. డాక్టర్ గారు రవీంద్రని పరీక్ష చేసి ఇంజెక్షన్ ఇచ్చి మందులు రాశారు. ఇది టైఫాయిడ్, పేషెంట్ని కాస్త కనిపెట్టి చూడాలి అన్నారు డాక్టరు. శివయ్య మాస్టారు మందులు కొని తెచ్చే వరకు నేను కూర్చునే ఉన్నాను. రవీంద్రకి స్పృహ రాలేదు. అతనేదో పలవరిస్తూనే ఉన్నాడు. మాస్టారు వచ్చాక అన్నారు, రాత్రులు నేను పడుకుంటాను, పగలు స్కూల్ నౌకరు సాయన్నని ఉంచుతాను. కాస్త నువ్వు పొద్దుట సాయంత్రం అతనికి పళ్ళరసం హార్లిక్స్ పంపిస్తే అంటూ నా వంక సందేహంగా చూశారు. వీళ్ల వాళ్ళనెవరినైనా పిలిస్తే అన్నాను. ఈ రెండేళ్లలో ఎవరూ ఉన్నట్లుగా అతను చెప్పలేదమ్మా అన్నారు మాస్టారు. అతని స్నేహితుడున్నాడుగా రాజు అన్నాను. నీకు ఈ విషయం తెలీదా? కాంతారావు గారికి పక్షవాతం వచ్చింది. ఆయన్ని పట్నం హాస్పిటల్లో చేర్చారు. రాజు అక్కడే ఉన్నాడు అన్నారు మాస్టారు. ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగాను. వారం రోజులవుతోంది. నేను ఊళ్ళోనే ఉన్నారనుకుని ప్రెసిడెంట్ గారితో మాట్లాడదామని వెళితే వాళ్ళ అమ్మాయి చెప్పింది. అందుకనే పార్వతి ట్యూషన్కి రావడం లేదని అర్థం చేసుకున్నాను. మాస్టారు ఇంటికెళ్ళిపోయారు. నేను కూడా ఇంటికెళ్ళి భోంచేసి మళ్లీ రవీంద్ర దగ్గర కూర్చున్నాను. అతను లేస్తే పళ్ళరసం ఇద్దామని చూస్తున్నాను. మరో పావు గంటకి రవీంద్ర కదిలాడు. కళ్ళు తెరవకుండానే దాహం అంటూ గొణిగాడు. నేను చెంచాతో గ్లూకోజ్ వాటర్ అతని నోట్లో మెల్లగా పోశాను. అతను మళ్లీ పడుకున్నాడు. కాసేపటికి సాయన్నొచ్చాడు. నేను అతనికి అప్పజెప్పి ఇంటికి వెళ్ళాను. నాకేంటో మనసు కలతగా ఉంది. రవీంద్రను చూస్తే అదోలాంటి జాలి కలుగుతోంది. అతను నాలాంటి అనాథేనన్నమాట. అతని మీద నేను అనవసరంగా కోపం పెంచుకున్నానేమో. అతను చాలా సిన్సియర్గా నా మంచి కోరే రాజు సంగతులన్నీ నాకు చెప్పాడేమో అనిపించింది. పడుకున్నా నిద్ర పట్టడం లేదు. పాపం కాంతారావు గారికి ఎలా ఉందో. పార్వతిని కొంచెం పలకరిస్తే బావుంటుంది అనుకున్నాను. మరనాడు స్కూల్ నుంచి కాంతారావు గారి ఇంటివైపు నడిచాను. లోపలికెళ్లాలంటే అదో విధమైన జంకు. రాజు లేడనే ధైర్యంతో లోపలికెళ్లాను. ఎక్కడా పార్వతి జాడలేదు. పార్వతీ అంటూ పిలిచాను. పార్వతి వంటగదిలోంచి వచ్చి నన్ను చూసి బావురుమంది. ఊరడించబోయిన నన్ను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది.
విన్నాను పార్వతి, బాధపడకు, తగ్గిపోతుంది అన్నాను ఓదార్పుగా. పార్వతి నమ్మకం లేనట్లు చూసింది. నీకు తెలీదు, నాన్నగారికి చాలా ఎక్కువగా వచ్చింది, మాట లేదు అంది దిగులుగా. అక్కడ పెద్ద డాక్టర్లుంటారు, నయం చేస్తారుగా అన్నాను. పార్వతి మౌనంగా కూర్చుంది. నువ్వు ట్యూషన్కి రావడం మానేస్తే ఎందుకోసం అనుకున్నాను, ఎలా అని తెలీదు అన్నాను. ఏంటో బయటికి రావడానికి కాళ్ళు చేతులు ఆడడం లేదు. నేను వారం రోజులుగా కనిపించలేదంటే మీరు ఆదుర్దాపడి వస్తారనుకున్నాం. ఎవరి ప్రేమైనా పొందడానికి అదృష్టం ఉండాలి అంది బాధగా. నేను తప్పు చేసినట్లు ఫీల్ అయ్యాను. రాజుకి నాకు మధ్య జరిగిన గొడవ పార్వతికి తెలీదు. ఆ అమ్మాయి నన్ను నిష్కల్మషంగా అభిమానిస్తోందన్న విషయంలో ఎలాంటి అనుమానమూ లేదు. ప్లీజ్ పార్వతి, అలా అనుకోకు. ఈ ఊరొచ్చిన దగ్గర నుండి నన్ను స్వంత సోదరి కన్నా ఎక్కువ ప్రేమాభిమానాలతో ఆదరిస్తున్నావు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేను మీ ఇంటికి రావడం తగ్గించాను. నీ మీద ప్రేమ లేక కాదు, నేను నీకు సహాయం చేయగలిగే స్థితిలో లేకపోయినా మనస్ఫూర్తిగా నిన్ను అభిమానిస్తున్నాననే విషయం నువ్వు గ్రహించగలిగితే చాలు. నాన్నగారికి నయం కావాలని నేను మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఎంతకంటే నిన్ను నమ్మించడానికి నా దగ్గర మాటలు లేవు పార్వతి అన్నాను. పార్వతి సజల నయనాలతో చూసింది నా వైపు. ఆ కళ్ళల్లో కనిపిస్తున్న నమ్మకాన్ని చూసి ఊరటపడింది నా మనసు. మరో పది నిమిషాల తర్వాత వెళ్ళడానికి లేచాను. కాసేపు కూర్చోండి, మీరొస్తే నాకు ధైర్యంగా ఉంది అంది పార్వతి. నిజమే, నిన్ను అలాంటప్పుడు వదిలేల్సి వచ్చినందుకు బాధగానే ఉంది నాకు. కానీ రవీంద్రకి బాగుండలేదు. నేను హార్లిక్స్ పళ్ళరసం పంపించాలి అన్నాను. పార్వతి కళ్ళు బాధతో రెపరెపలాడడం గమనించాను. అతన్ని ఎవరు చూస్తున్నారు మరి అంది ఆందోళనగా. శివయ్య మాస్టారున్నారు, బాధపడకు, తగ్గిపోతుందిలే అన్నాను ధైర్యం చెబుతున్నట్లు. పార్వతి మాట్లాడలేదు. పోనీ నువ్వొచ్చి మా ఇంట్లోనే ఉండకూడదు అన్నాను పార్వతితో. అదెలా కుదురుతుంది, పాళేళ్లకి వంట చేసి పెట్టాలి, దొడ్లో పశువులున్నాయి, ఇల్లు వదిలేస్తే కుదరదు అంది. సరే, నేనే వచ్చి రోజు నిన్ను చూసి వెళతాను, నువ్వు మాత్రం దిగులు పడకు అని చెప్పి మెట్లు దిగబోతుండగా అడిగింది పార్వతి. రవీంద్ర మా ఇంటికి రావడం మానేశాడు, ఆ అన్నయ్య అతను పోట్లాడుకున్నారా? నేను తెల్లబోయినట్లు చూశాను. వెంటనే సర్దుకుని అదేమై ఉండదు, నేను కనుక్కుంటాను అన్నాను. పార్వతి మాట్లాడలేదు. నేను కూడా మనసులో ఆశ్చర్యపోయాను. రాజు రవీంద్ర పోట్లాడుకున్నారా? అదే నిజమైతే అది నా గురించి అయి ఉంటుంది అనుకున్నాను. నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు నన్ను ఎంతగానో గౌరవించారు. కానీ నేను స్త్రీని కావడం వల్ల మా స్నేహం మరో మలుపు తిరిగి అపార్థాలకి దారితీసింది. అంతేగాక ఏనాటినుంచో స్నేహితులుగా ఉంటోన్న వారిద్దరి మధ్య కూడా ద్వేషం అంకురించింది. నేను ఈ ఊరు రాకపోతే ఇలా జరుగుండేది కాదనిపించింది.